గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి మీ దగ్గరికి వచ్చి నేరుగా undavalli వైసీపీలోకి వస్తున్నారన్నా రమ్మంట రానిమ్మంటారా వద్దా అని మిమ్మల్ని అడిగితే మీరేం చెప్తారు? రానివ్వండి, రానివ్వద్దు, ఈ రెండిట్లో ఒకటి కంపల్సరీగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ సర్వే జగన్ వరకు వెళ్ళేలా చేస్తాం, జగన్మోహన్ రెడ్డి కామెంట్లు చూసేలా చేస్తాం, జగన్ కానీ ఆయన పిఏ కానీ. సో జగన్కి తెలుస్తుంది జనం ఏమనుకుంటున్నారు అనేది. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. undavalli arun Kumar వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుడు, చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరని చెప్పుకోవాలి. ఇద్దరు కలిసి వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క సపోర్ట్తోనే ఈనాడు మీద, మార్గదర్శి మీద చాలా పోరాటాలు చేశారు undavalli arun Kumar. అయితే విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత, వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క మరణం తర్వాత, కాంగ్రెస్ పార్టీ తెలంగాణని విడదీసిన తర్వాత సమైక్యాంధ్రకి మద్దతుగా ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండాలి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గానే ఉండాలి అనే పాయింట్తో ఆయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారు. ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. రాజకీయాలకి ఆయన ఎంత దూరంగా ఉన్నా కూడా చాలా సంవత్సరాల నుంచి కూడా సీఎంగా చంద్రబాబు ఉంటే చంద్రబాబు, రోసయ్య ఉంటే రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి ఉంటే కుమార్ రెడ్డి, జగన్ ఉంటే జగన్, ఎవరి మీదైనా సరే మంచి ఏంటి చెడు ఏంటి, జగన్ చంద్రబాబు పాలనలో మంచి ఎట్లా ఉంది, చెడు ఎట్లా ఉంది, ఈ రెండింటినీ కూడా ఎప్పటికప్పుడు వివరణాత్మకంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. అయితే ఆయన వైసీపీలో రావాల్సిన అవకాశం ఏంటి, అవసరం ఏంటి అనేది చెప్తాను. లాస్ట్ దాకా చూడండి వీడియో, చాలా ఓపికగా ఇంట్రెస్టింగ్ పాయింట్లు ఉంటాయి దీంట్లో. సో undavalli arun Kumar కనుక వైసీపీలోకి వస్తే జగన్మోహన్ రెడ్డికి ఒరిగేది ఏంటి? చాలా సింపుల్ లాజిక్. అనుభవం అనేది చాలా ఇంపార్టెంట్. జగన్మోహన్ రెడ్డి కంటే రాజకీయాల్లో ఎన్నో సంవత్సరాల పాటు అనుభవం ఉన్నటువంటి undavalli arun Kumar రాక అనేది ఆబ్వియస్లీ హెల్ప్ అవుతుంది. ఆయన వల్ల ఈయన గెలిచి సీఎం అయిపోతారు నేను అంటలేదు, కానీ హెల్ప్ అయితే డెఫినెట్లీ అవుతుంది. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబును అరెస్ట్ చేయడం అనేది అరెస్ట్కి ముందే undavalli చెప్పారు. అలా కనుక అరెస్ట్ అయితే ఇది జగన్ ఓటమికి నాంది పలుకుతుంది అని అదే జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ కేసు జరిగింది జరగలేదని నేను కామెంట్ చేయట్లా, నేను జరిగిందని నమ్ముతా. ఏపీ లిక్కర్ స్కామ్ జరిగిందని నమ్ముతా, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఏపీ లిక్కర్ స్కామ్ జరిగిందని నమ్ముతా, చంద్రబాబు మీద లిక్ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కూడా జరిగిందని చెప్తా. కానీ రాజకీయంగా దాన్ని ఎట్లా వాడుకుంటారు అన్నది ఇంపార్టెంట్ కాబట్టి. సో ఈరోజు undavalli కనుక వైసీపీ దగ్గరికి వస్తే, వైసీపీలో జాయిన్ అయితే అది వైసీపీకి ఆబ్వియస్లీ ప్లస్ అవుతుంది. అయితే రాజకీయాలు కంప్లీట్గా దూరంగా ఉన్నటువంటి ఆయన్ని నేరుగా పార్టీలోకి తీసుకోకుండా మళ్ళీ ప్రభుత్వం వస్తే ఒక సలహాదారుగాను, ఒక అఫీషియల్ పొజిషన్లో ఉంచో, లేక మీకు ప్రశాంత్ కిషోర్ లాగా అవుట్సోర్సింగ్ బయట నుంచి కొన్ని కొన్ని సలహాలు, సూచనలు, పథకాలు తీసుకునేటప్పుడు కానీ, రేపు పొద్దున ఎలక్షన్ వస్తే ఈ పథకం పెడతాం మేము వస్తే అని చెప్పాల్సి వస్తుంది కదా. మొన్న కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు, అధికారంలోకి వచ్చే ముందు శ్రీశక్తి స్త్రీశక్తి పథకం అని ఇంకోటని ఇంకోటని చెప్పారు కదా. సో దాని మీద మల్లగుల్లాలు ఇప్పుడు అందరూ డిస్కస్ చేసుకున్న తర్వాత కదా ప్రకటించుంటారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి కూడా రేపు అధికారంలోకి వస్తే ఈ పథకాలు పెడతామని చెప్పే ముందు undavalli సలహాలు తీసుకోవడం ఇట్లా తప్ప నేరుగా కాకుండా ఇండైరెక్ట్గా రీసెంట్గా కూడా మిథున్ రెడ్డిని పలకరించడానికి ములాఖాత్కి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళినప్పుడు వైసీపీ సీనియర్ నాయకులందరూ కూడా ఉండవల్లిని వెళ్ళి మాట్లాడి రావడం ఇదంతా చూస్తుంటే ఆయన ఖచ్చితంగా వైసీపీలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఆయన కనుక వైసీపీలోకి వస్తే ఆయన్ని రానివ్వాలి, రానివ్వకూడదు. మీరేం సలహా ఇస్తారు జగన్ మిమ్మల్ని అడిగితే? దాని గురించి కామెంట్ చేయండి మిస్ అవ్వకుండా.